Rebel star Prabhas basic గా ఎవ్వరి జోలికి పోడు, కానీ అందరూ తన జోలికే వస్తారు. తప్పదు మరి, బల్లం దగ్గరికే చీమలైనా ఈగలైనా రావాల్సిందే. అంతవరకు ఓకే, కానీ కోట్లు తెచ్చిపెట్టే పాన్ ఇండియా కింగ్ మీద దాడే సీజన్ కోసారి జరగడం, ఫ్యాన్స్ కౌంటర్ అటాక్ చేయడం మరీ కామన్ అయిపోతుంది. తన కొత్త మూవీ the Raja Saab మీద సడన్ గా అటాక్ మొదలైంది. ఇంకా రిలీజ్ కి 5 నెలల టైం ఉంది. ఇప్పుడప్పుడే రాజాసాబ్ బాక్సాఫీస్ లో అడుగు పెట్టడు. అయినా పని కొట్టుకుని the Raja Saab మీద కుళ్ళు బ్యాచ్ బురద చల్లే వ్యవహారం మెల్లిగా మొదలుపెట్టింది. సలార్ అప్పుడు అలానే చేశారు, కానీ 750 కోట్ల వసూళ్ల వరదను ఆపలేకపోయారు. కల్కి రిలీజ్ కి ముందు ఇలాంటి నెగిటివిటీ ప్రచారం చేశారు, కానీ 1200 కోట్ల వసూళ్లకి గొళ్ళెం వేయలేకపోయారు. కనీసం అవి రిలీజ్ అవుతున్నాయంటే నెల ముందే కుళ్ళు బ్యాచ్ అటాక్ చేయడం మొదలుపెట్టింది. కానీ the Raja Saab release కి ఇంకా 5 నెలల టైం ఉందనగానే అటాక్ మొదలవడం వెనుకున్న మతలబేంటి? Have look.
The Raja Saab 80% shooting పూర్తయిపోయింది. ఫౌజీ షూటింగ్తో పాటు మధ్య మధ్యలో the Raja సాబ్ని పూర్తి చేస్తూ జనవరిలోగా ఈ సినిమాకు పేకప్ చెప్పాలనుకుంటున్నాడు ప్రభాస్. ఇక రిలీజ్ డేట్ విషయానికి వస్తే ఏప్రిల్ 10th అని ఎప్పుడో తేల్చారు. అంటే కనీసం ఈ సినిమా రిలీజ్కి 5 నెలల టైం ఉంది. కానీ ఈలోపే బాలీవుడ్లో సౌత్ హీరోల డామినేషన్ తట్టుకోలేని బ్యాచ్లో ఉలిక్కిపాట్లు పెరిగాయి. ఎవరైనా ఎంత వ్యతిరేకతున్నా ఫలానా హీరో మూవీ రాబోతోందంటే నెల ముందో 2 నెలల ముందో కుళ్ళుతో బురద జల్లే వ్యవహారం షురూ చేస్తారు. కానీ 5 నెలల ముందు నుంచే బాలీవుడ్ తాలూకు ఒక సోషల్ మీడియా బ్యాచ్ కామెంట్లతో నోటికి పని చెప్పింది. The Raja Saab motion పోస్టర్ని తన బర్త్డే స్పెషల్గా కాస్త అటు ఇటుగా లాస్ట్ మంత్ రిలీజ్ చేసింది ఫిల్మ్ టీమ్. కట్ చేస్తే తీరిగ్గా ఇప్పుడు the Raja Saab motion పోస్టర్లో ప్రభాస్ లుక్ మీద తిక్క తిక్క కామెంట్లు షురూ చేసింది ముంబైలో ఓ బ్యాచ్. ఇది అంత అల్లాటప్పాగా ఏం జరగట్లేదు, కన్స్ట్రక్టివ్గా అటాకే అన్న మాట ఇప్పుడిప్పుడే నిజమేమో అనిపిస్తోంది. దానికో సాలిడ్ రీజన్ కూడా కనిపించింది. అసలే రెబల్ స్టార్ ప్రభాస్ సలార్ కల్కితో సునామీ క్రియేట్ చేశాడు. ఇప్పుడు the Raja సాబ్తో మూడో సునామీ క్రియేట్ చేస్తే బీ టౌన్ ఖాన్లు కపూర్లు తట్టుకోలేరు. అసలే వాళ్ల వల్ల కానిది తెలుగు హీరోలతో అవుతోంది, హిస్టరీ రీసౌండ్ చేస్తోంది. అలాంటిది మూడో పాన్ ఇండియా హ్యాట్రిక్ ఓ తెలుగు హీరోకి పడితే వాళ్ళ గుండెలు జారిపోవు. ఇదే కాదు, ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. ట్రిపుల్ ఆర్ దేవరతో 2 సార్లు వరుసగా పాన్ ఇండియాని షేక్ చేసిన ఎన్టీఆర్ వార్ 2తో హ్యాట్రిక్ పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకునే ఛాన్స్ కూడా ఉంది. ఇదే జరిగితే ఇద్దరు తెలుగు పాన్ ఇండియా కింగ్లు బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని పీస్ పీస్ చేస్తున్నారనే మాటే నిజమవుతుంది. అసలే వార్ 2 హిందీ మూవీ అయినా ఫోకస్ అంతా తారక్ మీద ఉండడంతో హృతిక్ ఇమేజ్ కూడా తేలిపోయేలా ఉంది. ఇలాంటి టైంలో ఇద్దరు తెలుగు హీరోలకు హ్యాట్రిక్ పాన్ ఇండియా హిట్లు వస్తే హిందీ హీరోల క్రేజ్ ఆవిరైనట్టే. అందుకే అది నచ్చని బ్యాచ్ మెల్లగా the Raja Saab motion poster మీద కామెంట్లతో అటాక్ స్టార్ట్ చేసింది. కానీ నిర్మాత మాత్రం ఫైనల్ అవుట్పుట్ పూనకాలు తెప్పిస్తుందని తేల్చాడు. ఏదో ట్విస్ట్ ఇచ్చేలాగే ఉన్నాడు.